దేశ ప్రధానిగా నరేంద్ర మోదీ పాలనకు 11 ఏళ్లు పూర్తయ్యాయి. మోదీ పాలనలో భారత్ వేగంగా అభివృద్ధి చెందుతున్న ప్రధాన ఆర్థిక వ్యవస్థగా మాత్రమే కాకుండా వాతావరణ చర్యలు, డిజిటల్ ఆవిష్కరణ వంటి కీలకమైన ప్రపంచ సమస్యలపై ప్రధాన గొంతుకగా కూడా మారింది. గత 11 సంవత్సరాల్లో 2 దఫాలు పదవీకాలం పూర్తి కాగా మూడో టర్మ్లో మొదటి ఏడాది పూర్తి చేసుకున్నారు. తన పాలనతో పాటు గ్లోబల్ లీడర్షిప్, ఆర్థిక వృద్ధి, పరివర్తనపై స్పెషల్ ఫోకస్ పెట్టారు మోదీ. ఆర్థిక వృద్ధి నుండి సామాజిక అభివృద్ధి వరకు ప్రజలకు సంబంధించిన అందరినీ కలుపుకొని పోయే తత్వంతో సమగ్ర అభివృద్ధిపై దృష్టి సారించిన మోదీ 2047 నాటికి వికసిత భారత్ లక్ష్యంతో ముందుకు సాగుతున్నారు. అంతేకాదు, ప్రపంచంలో మూడో బలమైన ఆర్థిక శక్తిగా భారత్ అవతరించబోతోంది. 11 ఏళ్ల ముందు అంటే 2014 ముందు నత్తనడకన సాగుతున్న ఆర్థిక వ్యవస్థను మోదీ వచ్చిన తర్వాత పరుగులు పెట్టించారు. గతంలో సరైన విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలు ఉండేవి కావు. ఎక్కడ చూసినా అవినీతి, శాంతి భద్రత సమస్యలు, నిర్భయ వంటి ఘటనలు, నక్సల్స్ విధ్వంసం, కశ్మీర్ కల్లోలం. కానీ మోదీ వచ్చిన తర్వాత వాటన్నిటికీ చెక్ పెట్టారు. ఆరోగ్య, సాంకేతిక విద్యలో ప్రపంచ స్థాయి ఇన్స్టిట్యూట్స్ వెలిశాయి. పరిశ్రమలు, పెట్టుబడులు వచ్చాయి. అవినీతి అనే మాటకు తావివ్వకుండా చేశారు. దేశవ్యాప్తంగా అద్భుతమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అభివృద్ధి, కాశ్మీర్ సమస్యకు పరిష్కారం, నక్సల్స్ ఉద్యమం కూడా చివరి దశకు చేరింది. ఇదంతా గత 11 ఏళ్లలో ఎన్డీఏ ప్రభుత్వంతో, దాన్ని నడుపుతున్న నరేంద్రుడితోనే సాధ్యమైంది. సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్, సబ్కా ప్రయాస సూత్రాలతో మోదీ పాలన సాగిస్తున్నారు. ఈ సూత్రాలే దేశంలో విప్లవాత్మక మార్పులను తీసుకొచ్చింది. ఆర్థిక వృద్ధి నుండి సామాజిక అభ్యున్నతి వరకు ప్రజల కేంద్రీకృత, సమ్మిళిత, సమగ్ర పురోగతిపై దృష్టి కేంద్రీకరించడంతో నేడు భారత్ అతివేగంగా అభివృద్ధి చెందుతున్న ప్రధాన ఆర్థిక వ్యవస్థగా మారింది. అంతేకాదు, వర్తమాన పరిస్థితులు, డిజిటల్ ఆవిష్కరణ వంటి కీలక అంశాలపై ప్రపంచ స్వరంగా మారింది భారత్. 11 ఏళ్ల మోదీ పాలనలో భారత్ పురోగతి అంకెల్లో చెప్పుకుంటే ఏంటి ఇంత పురోగించామా అని మనమే ఆశ్చర్యపోతాం. 2014లో భారత నామినల్ జీడిపి సుమారు 2.1 ట్రిలియన్ యుఎస్ డాలర్లు. అదే 11 ఏళ్ల మోదీ పాలనతో 2025-26 ఆర్థిక సంవత్సరంలో దేశ నామినల్ జీడిపి సుమారు 4.3 ట్రిలియన్ యుఎస్ డాలర్లు. అంటే ఈ 11 ఏళ్లలో జీడిపి రెట్టింపైంది. 2014 ముందు ప్రపంచంలో భారత్ 11వ ఆర్థిక వ్యవస్థగా ఉంది. 2004 నుంచి 2014 మధ్యలో 12 నుంచి 11వ స్థానానికి వెళ్ళాం. ఆ తర్వాత మోదీ అధికారం చేపట్టిన తర్వాత ఈ 11 ఏళ్లలో ఏకంగా 4వ స్థానానికి ఎగబాకాం. మోదీకి ముందు నత్తనడకన సాగిన ఆర్థిక వ్యవస్థ మోదీ వచ్చిన తర్వాత 11 నుంచి 4వ స్థానానికి చేరింది. 2021లో యునైటెడ్ కింగ్డమ్ను అధిగమించి 5వ స్థానాన్ని కైవసం చేసుకున్న భారత్ ఆ తర్వాత జపాన్ను వెనక్కి నెట్టింది. ఇప్పుడు ఇండియా ముందున్న దేశాలు జర్మనీ, చైనా, అమెరికా మాత్రమే. అంటే ఇప్పుడు మన టార్గెట్ జర్మనీని అధిగమించడమే. ఇప్పుడు ఆ దేశాన్ని కూడా దాటిపోతుంది. అయితే ఆ స్థానానికి చేరుకోవడం మరో 2-3 ఏళ్లు పడుతుందనుకున్నారు. కానీ అది కూడా ఎంతో దూరంలో లేదంటుంది వరల్డ్ ఎకనామిక్ ఫోరం.
ఈ ఆర్థిక ఏడాదిలోనే భారత్ మూడో స్థానంలో నిలుస్తుందని అంచనా వేస్తుంది. ఇక భారత్ ముందుండే దేశాలు చైనా, అమెరికా మాత్రమే. అంటే ఇక మన నెక్స్ట్ టార్గెట్ చైనా. ప్రపంచ ఆర్థిక అనిశ్చితులు, భౌగోళిక రాజకీయ ఉద్రిక్తతలు, అమెరికా టారిఫ్స్ ప్రభావం వంటివన్నీ ఉన్నప్పటికీ భారత జీడిపి వృద్ధి రేటు స్థిరంగా ముందుకు సాగుతోంది. ఈ ఏడాది ప్రపంచంలోనే అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థగా భారత్ నిలవనుంది. భారత వృద్ధి ఆకట్టుకునేలా ఉన్నప్పటికీ ప్రపంచంలోని రెండు అతిపెద్ద ఆర్థిక వ్యవస్థలైన అమెరికా, చైనా కంటే చాలా వెనుకబడి ఉంది. అయినప్పటికీ భారత్ తన స్థిరమైన వృద్ధి వేగంతో ముందుకు సాగుతోంది. భారత్ మొదటి $1 ట్రిలియన్ జీడిపిని చేరుకోవడానికి 60 ఏళ్లు పట్టింది. ఆ తర్వాత ఏడేళ్లకు $2 ట్రిలియన్ మార్కును దాటింది. కోవిడ్-19 మహమ్మారి వల్ల ఏర్పడిన అంతరాయాలు ఉన్నప్పటికీ 2021లో అంటే 6 ఏళ్లలో ఆర్థిక వ్యవస్థ $3 ట్రిలియన్ చేరుకుంది. ఇప్పుడు కేవలం 4 ఏళ్ల తర్వాత జపాన్ను అధిగమించగలిగింది భారత్. భారత్ ప్రస్థానం ఇక్కడతో ఆగదని, రానున్న రోజుల్లో జర్మనీని కూడా అధిగమించి ప్రపంచంలో మూడో అతిపెద్ద ఆర్థిక శక్తిగా అవతరిస్తోందని ఐఎంఎఫ్ అంచనా వేసింది. 2028 నాటికి భారత జీడిపి 5,584.476 బిలియన్ డాలర్లకు చేరుతుందని, అదే సమయంలో జర్మనీ జీడిపి 5,251.928 బిలియన్ డాలర్లకు ఉంటుందని లెక్కగట్టింది ఐఎంఎఫ్. అంతకుముందే అంటే 2027 నాటికి భారత ఆర్థిక వ్యవస్థ $5 ట్రిలియన్ అంటే సుమారు 5,069.47 బిలియన్ డాలర్ల మార్కును దాటుతుందని నివేదిక స్పష్టం చేసింది. ఇక ప్రపంచంలో అగ్రగామి ఆర్థిక వ్యవస్థల విషయానికి వస్తే 2025లో కూడా 30.5 ట్రిలియన్ డాలర్లతో అమెరికా, 19.2 ట్రిలియన్ డాలర్లతో చైనా తొలి రెండు స్థానాల్లో కొనసాగుతున్నాయి. ఈ దశాబ్దం చివరి వరకు ఈ స్థానాల్లో పెద్దగా మార్పులు ఉండకపోవచ్చని ఐఎంఎఫ్ అంచనా వేసింది. ఇదిలా ఉండగా 2025 సంవత్సరానికి భారత జీడిపి వృద్ధి అంచనాను తన తాజా నివేదికలో 6.2%కి స్వల్పంగా తగ్గించింది ఐఎంఎఫ్. జనవరిలో విడుదల చేసిన నివేదికలో ఈ అంచనా 6.5%గా ఉంది. పెరిగిన వాణిజ్య ఉద్రిక్తతలు, ప్రపంచ అనిశ్చితి కారణంగానే ఈ సవరణ చేసినట్లు వెల్లడించింది. ముఖ్యంగా అమెరికా సుంకాల నిర్ణయాల వంటి అంశాలు ఈ అనిశ్చితికి కారణమవుతున్నాయని తెలిపింది. అయినప్పటికీ ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ప్రైవేటు వినియోగం బలంగా ఉండడం భారత వృద్ధికి ఊతమిస్తోందంటుంది. ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో పెనుమార్పులు చోటు చేసుకుంటున్నాయని, ప్రపంచం ఓ కొత్త శకంలోకి అడుగుపెడుతోందని ఐఎంఎఫ్ తన నివేదికలో హెచ్చరించినా భారత్ కీలక ఆర్థిక శక్తిగా ఎదగడం ప్రాధాన్యత సంతరించుకుంది. అందుకు కారణం మోదీ తీసుకున్న మొక్కవోని సంకల్పమేనంటున్నారు విశ్లేషకులు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.